జూలై నెల MAKARA rasi వారి రాశి ఫలితాలు. MAKARA rasi వారు జూలై నెలలో ఈ తప్పులు చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. ఉన్నదంతా పోయి దరిద్రం పడుతుంది. మరి జూలై నెలలో MAKARA rasi వారు ఏ తప్పులు చేయకుండా ఉండాలో, వీరికి ఈ నెల కలిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే MAKARA rasi వారు ఈ జూలై నెలలో సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే జూలై నెలలో MAKARA rasi వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో చూద్దాం. ఈ జూలై నెలలో శని కుంభరాశిలో వక్రించి ఉంటాడు. రాహువు మీనంలో, కుజుడు మేషంలో ఉన్నాడు. అయితే జూలై 12న కుజుడు వృషభంలోనికి మారబోతూ ఉన్నాడు. దీని కారణంగా భూములు కొనుగోలు చేసేవారికి అనుకూలంగా ఉండబోతోంది. మిథున రాశిలో రవి, శుక్ర గ్రహాలు ఉన్నాయి. ఈ నెల 15న రవిగ్రహం కర్కాటంలోనికి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు జూలై 7న కర్కాటక రాశిలోనికి సంచారం చేస్తాడు. బుధుడు 20వ తేదీన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో కేతువు సంచారం చేయనున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల జూలై నెలలో MAKARA rasi వారికి ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశిచక్రంలో MAKARA rasi 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం ఇలాంటి ముఖ్య లక్షణాలు ఉంటాయి. అందువలన వీరు జీవితము చక్కటి ప్రణాళికలతో ముందుకు సాగుతుంది. MAKARA rasi వారు అర్థం కాని ఏ విషయాన్ని అంగీకరించరు. MAKARA rasi వారిని చూస్తే ఎవరైనా లొంగిపోతారు. MAKARA rasi వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. MAKARA rasi వారి జాతకం ప్రకారము శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా భావిస్తారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారవుతారని కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ MAKARA rasi వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగించేస్తారు. ఈ జూలై నెలలో MAKARA rasi వారికి గ్రహాల సంచారం అనుకూలంగా లేదు. బాధలు ఎక్కువ అవుతాయి. కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇతరులకు సహాయం చేయటం వల్ల కానీ, సలహాలు ఇవ్వటం వల్ల కానీ, నోరు జారి మాట్లాడడం వల్ల కానీ సమస్యలు కోరి తెచ్చుకుంటారు.
బంధుమిత్రులతో విరోధములు ఏర్పడతాయి. వారితో సమస్యలు ఎక్కువవుతాయి. మీరు వారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం వల్ల మీ మధ్య సమస్యలు వస్తాయి. వారితో మీరు త్వరగా కలవలేరు. మీ మొండితనం వల్ల బంధుమిత్రులను దూరం చేసుకుంటారు. బంధు సూతకాలు జరుగుతాయి. బంధువుల్లో కొందరిని కోల్పోతారు. అశుభ వార్తలు వింటారు. బంధువులకు కానీ మిత్రులకు కానీ అపాయాలు జరగటం వల్ల వారిని పరామర్శించడానికి వెళ్తారు. కావలసిన వారే దూరమవుతారు. కాబట్టి అందరితో స్నేహంగా ఉండండి. కోపావేశాలతో వారిని దూరం చేసుకుని తర్వాత వారు దూరం అయ్యాక బాధ పెడితే లాభమేమీ ఉండదు. బంధుమిత్రులకు సరైన విలువ ఇస్తూ వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పరామర్శలకు వెళ్ళినప్పుడు ఎవరి మాటలు పట్టించుకోకండి. ఈ నెల మకర రాశికి చెందిన వారికి అస్సలేమీ బాగోలేదు. ప్రతి విషయంలోనూ మీరు వ్యతిరేకతను చూస్తారు. నమ్మిన వారే దగా చేస్తారు. మీ దగ్గర అమాయకంగా నటించి మిమ్మల్నే ముంచుతారు. మీ ఆలోచనలను, మీ సీక్రెట్స్లను వారితో పంచుకోవటం వల్ల సమస్యలు వస్తాయి. సంఘంలో విలువ కోల్పోతారు. మకర రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడం వల్ల విపరీతంగా నష్టాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది, కానీ అనవసర ఖర్చులు చేస్తారు. ఏదో తెలియని బాధ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ నెల మకర రాశికి చెందిన వారు అందరితో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎలా మాట్లాడినా గొడవలు జరుగుతాయి. చాలా రకాల సమస్యలు ఎదురవుతాయి. చాలా విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. చెడు వార్తలు వినడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెల మకర రాశి వారికి శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. పని భారము పెరుగుతుంది. ఇంటిలో మరియు వృత్తి వ్యాపారంలో పనులు పెరుగుతాయి. అలాగే ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి, లేదంటే గాయాలవుతాయి. ఈ నెల మీకు ఏదో ఒక విధంగా గాయాలు అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వాహన ప్రమాదం కానీ మెట్లపై నుండి పడటం కానీ జరగవచ్చు. శారీరక గాయాలు అవ్వకుండా జాగ్రత్త పడాలి. అలాగే మకర రాశి వారికి ఈ నెల నిద్ర కరువు అవుతుంది. పనిభారం కూడా పెరగటం వల్ల ఒళ్ళు నొప్పులు వంటివి వస్తాయి. వీటి నుండి ఉపశమనం పొందాలి. అలసట, అకాల భోజనము, మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యానికి భంగం కలుగుతుంది. సరైన సమయానికి నిద్రించక, తిండి తినక ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. అతి ఆలోచనలు చేసి ఉన్న ప్రశాంతతను కోల్పోతారు. ఈ నెల మకర రాశికి చెందిన వారు సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈ నెల మకర రాశి వారికి ఇంటి వాతావరణం అంత అనుకూలంగా లేదు. సంతానం వల్ల ఇబ్బందులు తప్పవు. పిల్లలు సరిగ్గా మాట వినకపోవటము, బాధ్యతలను విస్మరించటం జరగవచ్చు.
పిల్లల ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈ నెల మీరు మీ పిల్లలతో జాగ్రత్తగా వ్యవహరించటం, వారికి చదువు పరంగా, వర్క్ పరంగా ఉన్న ఇబ్బందులను తెలుసుకుని వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలి. పిల్లల ప్రేమ వ్యవహారాల వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఈ నెల మీ యొక్క సంతానం వల్ల ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. అలాగే ఈ నెల భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. మకర రాశికి చెందిన స్త్రీలకు భర్తల వల్ల, పురుషులకు భార్యల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఒకరి మాట ఒకరు వినకపోవటం జరుగుతుంది. పనిలో బాధ్యతలు పెరిగిపోతూ ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామితో సరిగ్గా సమయం గడపలేరు. మీరు పడే కష్టాన్ని మీ జీవిత స్వామి గుర్తించకపోవచ్చు. ఏదేమైనా ఈ నెల మకర రాశికి చెందిన భార్యాభర్తలకు సుఖం కరువవుతుంది. ఇంటిలో మనశ్శాంతి లోపిస్తుంది. కొన్నిసార్లు కుటుంబం వల్ల సమాజంలో అవమానాలు కూడా ఎదుర్కొంటారు. ఇక పెళ్లిగాని వారు ఈ నెల తల్లిదండ్రుల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీరు సరైన టైంకి తినకుండా, నిద్రించకుండా ఉండి మీ తల్లిదండ్రులను ఇబ్బంది పెడతారు. మీ తల్లిదండ్రులు మీ సమస్యలను వినడానికి సిద్ధంగా ఉండకపోవచ్చు. శత్రువుల వల్ల ఇబ్బందులు తప్పవు. ఈ నెల మకర రాశి వారికి ఆదాయం బాగున్నప్పటికీ ఖర్చులు పెరుగుతాయి. ఎంత ధనం వచ్చినా చేతిలో నిల్వకపోవచ్చు. మీరు ఈ నెల మీ సొంత ఖర్చుల కోసం బాగా డబ్బును వృధా చేస్తారు. జల్సా తిరుగుళ్లకు, మీ ఆరోగ్యం కోసం డబ్బును బాగా ఖర్చు చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. నోరు జారి ఏది పడితే అది మాట్లాడకండి. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమకు గుర్తింపు లభించదు. నోరును అదుపులో పెట్టుకోవాలి. నిందలను ఎదుర్కొంటారు. సంఘంలో అవమానాలను ఎదుర్కొంటారు. ఎవరు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోకండి. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఉద్యోగాలు చేసేవారికి ఈ నెల బాగానే ఉంటుంది. కానీ పని భారం పెరుగుతుంది. మీ వర్కులో తోటి ఉద్యోగులు సహాయం చేయలేకపోతారు. పై అధికారుల నుండి ఒత్తిడి ఏర్పడవచ్చు. ఈ నెల మకర రాశికి చెందిన వారు ప్రయాణాలను వాయిదా వేయటం చాలా మంచిది. అలాగే బైక్పై, కారులో వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి. ఈ నెల వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మీకు ఆరోగ్యం బాగోలేకపోతే తగినంత విశ్రాంతిని తీసుకోండి. ముందు ఆరోగ్యం చూసుకొని ఆ తర్వాత పనిని చేయండి.
నెల మకర రాశికి చెందిన వారు ఎవరైతే వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తారో వారికి ఈ నెల కష్టకాలంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులు బంధుమిత్రులను, కుటుంబ సమస్యలను పక్కకు పెట్టి చదువుపైన ఏకాగ్రతను చూపించాలి. అప్పుడే చదువులో ముందంజలో ఉంటారు. విద్యార్థులు ఈ నెల ఎదురయ్యే సమస్యలను పట్టించుకోకుండా లక్ష్యాలపై దృష్టి పెడితే మంచి విజయాలను సాధిస్తారు. ఈ నెల మకర రాశి వారికి ఆరోగ్య భంగాలు కూడా ఎక్కువ అవుతాయి. ఆల్రెడీ ఆపరేషన్స్ చేయించుకున్న వారు ఈ నెల తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంపై అస్సలు నిర్లక్ష్యం వహించకండి. గొడవలకు వెళ్ళకండి. మిమ్మల్ని మోసం చేసిన వారికి కాలమే బుద్ధి చెప్తుంది. ఈ నెల మీ రాశిలో సూర్య శుక్ర సంచారం వల్ల కొందరు వ్యక్తుల వల్ల మీకు సమస్యలు తలెత్తుతాయి.
షాక్కు గురయ్యే వార్తలు వింటారు. మీ రాశిలో గురువు సంచారం చేయటం వల్ల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. విజయాలను సాధించగలుగుతారు. ఈ నెల శని తిరోగమన స్థితిలో ఉంటాడు. దీని కారణంగా ఇంటి వాతావరణం కొంచెం డిస్టర్బ్ అవుతుంది. మీరు ఏమి చెప్పినా కుటుంబ సభ్యులు వినకుండా ఉంటారు. మీరు మంచి మాటలు చెప్పినా, చెడు మాటలు చెప్పినా, అబద్ధం చెప్పినా, నిజం చెప్పినా కుటుంబ సభ్యులు వాటిని వినడానికి సిద్ధంగా ఉండరు. ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారు నిజాయితీగా ఉంటేనే మీ ప్రేమ నిలుస్తుంది. లేదంటే మీరు వారిని దూరం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు మీ ప్రేమించే వ్యక్తితో ఆనందంగా ఉండాలని కోరుకుంటే వారి దగ్గర ఎలాంటి విషయం దాచకుండా చెప్పండి. బాధ్యతగా, నిజాయితీగా ఉంటే మీ ప్రేమ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సూర్యుడు మీ రాశిలో 6వ ఇంటిలో ఉండటం వల్ల మిమ్మల్ని వ్యాధుల నుండి బయటపడడానికి సహాయం చేస్తుంది. అయితే శుక్రుడు కూడా 6వ ఇంటిలోనే ఉండటం వల్ల ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ జూలై నెలలో గ్రహాల అనుకూలత మీకు సరిగ్గా లేదు కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారాలను చేయండి. ఈ నెల మకర రాశికి చెందిన వారందరూ కూడా సమస్యల నుండి బయటపడడానికి పేదవారికి అరటి పండ్లను పంచండి. ప్రతిరోజు సూర్యుడికి ఉదయం నీటిని సమర్పించండి. శనివారం వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెల ఎదురయ్యే సమస్యల నుండి ఎంతో కొంత బయటపడతారు. మరి మకర రాశికి చెందిన వారందరూ కూడా జూలై నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 5, 7, 15, 17, 22, 26. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 10, 12, 19, 24, 28, 30. ఇవి జూలై నెల మకర రాశి వారి రాశి ఫలితాలు.